ఇక్కడ నూజివీడులో ఎన్డీటీవీ వాళ్ళు తప్పుడు సర్వేలు ఇస్తున్నారు. నూజివీడు నియోజకవర్గంలో 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే మళ్ళీ ఇక్కడ స్థానిక నాయకులు ఇక్కడ ఎమ్మెల్యే ప్రతాప్ నాయన్ గారే మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు. అయితే ఇక్కడ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే సర్వే సంస్థలన్నీ కూడా తప్పుడు సంకేతాలు ఇచ్చి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈరోజు నూజివీడు నియోజకవర్గంలో ప్రతాప్ నాయన్ గారు, చంటినాయన్ గారు నాయకత్వం వద్దిల్లి మళ్ళీ ప్రతాప్ నాయన్ గారు ఎమ్మెల్యే అవుతున్నారు. ఎక్కడి నుంచో పెనమలూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసిన వాళ్ళని ప్రజలు ఏమాత్రం ఆదరించే పరిస్థితి లేదు. నిజంగా ప్రజలకి సేవ చేసే ఉద్దేశం వాళ్ళకి లేదు. వాళ్ళు ఎంతవరకు ఒక సామాజిక వర్గాన్ని, ఈ సామాజిక వర్గం మాది, ఒక కులాలని విడదీయడం అనేది మా నూజివీడు సంస్కృతిలో అసలు లేదు. ఎమ్మెల్యే ప్రతాప్ నాయన్ గారు ఏ కులమైనప్పటికీ కూడా పక్కన కూర్చోబెట్టుకొని పనిచేసి పంపించే వ్యక్తిత్వం ప్రతాప్ నాయన్ గారినే ప్రజలు ఎప్పుడూ కోరుకుంటారు. అంతేగాని ఒక సామాజిక వర్గాన్ని వెనకేసుకొచ్చి మిగతా సామాజిక వర్గం వాళ్ళని తక్కువగా చూసి వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టించి తప్పుడు ఆరోపణలు చేసే వాళ్ళని ఎప్పుడు కూడా నూజివీడు ప్రజలు సహించరు. ఇంకో విషయం, మరి నూజివీడు నియోజకవర్గం ఎన్నికల క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు మన పార్థసారథి గారు మహిళలను ఉద్దేశించి ఒక మాట అన్నారు, దొంగ ముండలు అనేసి. ఆ మాట అనడం కూడా చాలా బాధాకరమైన విషయం. మహిళలందరినీ కూడా దయచేసి నూజివీడు నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణం ఉంది. ఈ ప్రశాంత వాతావరణం ఇలాగే కొనసాగాలంటే మళ్ళీ నాయన గారే ఎమ్మెల్యే అవ్వాలి. మహిళలందరినీ కూడా కించపరిచి మాట్లాడిన మరి పార్థసారథి గారు కూడా ఒకసారి ఆ విషయం గురించి పునరాలోచించి మరొక మహిళలకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. మరి నూజివీడు నియోజకవర్గంలో అభివృద్ధి చూస్తే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాంలో ప్రతాప్ నాయన్ గారు చేసిందే, జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ప్రతాప్ నాయన్ గారు చేసిందే. అంతేగాని వేరే ఎవరు కూడా అభివృద్ధి చేసింది శూన్యం. నూజివీడు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ప్రదాత ప్రతాప్ నాయన్ గారే మళ్ళీ ఎమ్మెల్యే అవబోతున్నారు. ఎమ్మెల్యే అవటం కూడా ఈసారి ఇక్కడ వేరే పార్టీ నుంచి ఎవరైనా పోటీ చేయాలంటే భయపడి, అమ్మో ప్రతాప్ నాయన్ గారు మేము పోటీ చేయాలంటే కష్టం అని భయపడే విధంగా మెజార్టీ రాబోతుంది. 25,000 మెజార్టీతో ప్రతాప్ నాయన్ గారు గెలుస్తున్నారు. రేపు సాయంత్రం 4 గంటలకల్లా మెజార్టీతో ప్రతాప్ నాయన్ గారిని ఊరేగింపుగా నూజివీడు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.